సెలబ్రిటీల జాతకాలతో సోషల్ మీడియాలో తెగ పాపులారిటీ సంపాదించిన వేణుస్వామి ఆ పాపులారిటీతో పాటు విపరీతంగా ట్రోల్ కూడా అయ్యాడు. జాతకాల పేరుతో సెలబ్రిటీలను ఎయిమ్ చేస్తున్నాడని, వారిని మానసికంగా బాధకు గురి చేస్తున్నాడనే కామెంట్ తెచ్చుకున్నారు. ఇటీవల నాగ చైతన్య, శోభిత, ప్రభాస్ల గురించి జాతకం పేరుతో వేణుస్వామి పిచ్చివాగుడు వాగడంతో ఈ స్టార్ ఫ్యాన్స్ ఈయనపై బాగా సీరియస్ అయ్యారు. కొంతమంది ఫిలిం జర్నలిస్టులు అయితే మహిళా సంఘాలకు ఈయనపై ఫిర్యాదు కూడా చేశారు. దాంతో కాస్త వెనక్కి తగ్గిన వేణుస్వామి సెలబ్రిటీల జాతకాలు చెప్పనంటూ ఓ వీడియోను రిలీజ్ చేశాడు. కానీ కట్ చేస్తే మళ్ళీ అదే పని చేస్తూ సోషల్ మీడియాలో వైరల్ అయ్యే ప్రయత్నాన్ని తీవ్రం చేసినట్టు కనిపిస్తున్నాడు. ఈ క్రమంలోనే ఈసారి బిగ్ బాస్ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ను ఏం చేశాడు వేణుస్వామి. పేరు చెప్పకుండానే హౌస్లో ఉన్న దివ్వెల మాధురి, రమ్య మోక్ష, రీతు చౌదరి జాతకాలు చెబుతూ ఓ వీడియోను రిలీజ్ చేశాడు. అంతేకాదు, ఆ వీడియోలో చాలా కాంట్రవర్సీ విషయాల గురించి మాట్లాడాడు ఈ గురూజీ. చాలా రోజుల తర్వాత కాంట్రవర్సీ గురించి మాట్లాడుకుందామంటూ తన వీడియోను మొదలుపెట్టిన వేణుస్వామి బిగ్ బాస్ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ బ్యాక్గ్రౌండ్ గురించి కామెంట్ చేశాడు. సోషల్ మీడియాలో, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో వైరల్ అవుతూ ఎలా కనిపించినా చాలు, ఆ నెక్స్ట్ సీజన్లో బిగ్ బాస్కు వెళ్ళినట్టే అంటూ సెటైర్ విసిరాడు. అంతేకాదు, ఇవాళ బిగ్ బాస్లో ఉన్న ఐదుగురు కంటెస్టెంట్స్లలో ఇంచుమించు కాంట్రవర్సీల్లో చిక్కుకున్న వారు ముగ్గురు, డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయిన వాళ్ళు ఇద్దరు ఉన్నారని గుర్తు చేశాడు. దీంతో పాటే వీరు బిగ్ బాస్ వరకు వెళ్ళాలంటే వాళ్ళ జాతకం బాగుందన్నట్టే అంటూ చెప్పుకొచ్చాడు. అంతేకాదు, వీరందరూ ఖచ్చితంగా షోలో ముందుకు వెళ్ళబోతున్నారని, వీరు స్టార్స్ అయ్యే అవకాశం ఉందని జోస్యం చెప్పాడు. పనిలో పనిగా సోషల్ మీడియాలో తనను ట్రోల్ చేసే వారిపై కూడా సెటైర్ విసిరాడు వేణుస్వామి. అలా ట్రోల్ చేసే వారందరూ రెండు వేల ఇరవై ఆరులో బిగ్ బాస్లో కనిపించే అవకాశం ఉందంటూ గట్టిగా చెప్పాడు. సో ట్రోలర్స్ అందరూ గట్టిగా ట్రోల్ చేయండి అంటూ పిలుపునిచ్చాడు.